ఇటీవల తీవ్ర భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మాండలే, నేపిడాలో రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా శోధిస్తున్నారు. సహాయక చర్యల కోసం ఇప్పటికే ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించిన భారత్ మరింత సహాయాన్ని అందిస్తోంది. రెస్క్యూ ఆపరేషన్ కోసం 4 కాళ్లుండే రోబోటిక్స్ మ్యూల్స్ ను, నానో డ్రోన్లను పంపింది. వీటితో శిథిలాల కింద వెతుకుతున్నారు. సిబ్బంది వెళ్లలేని చోటికి వీటిని పంపి గాలిస్తున్నారు.
మయన్మార్లో గత నెల 28న సంభవించిన తీవ్ర భూకంపం కారణంగా 3600 మందికి పైగా మరణించగా శిథిలాల్లో చిక్కుకున్న వారిని భద్రతా బృందాలు వెలికితీయడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాయి. ముఖ్యంగా మాండలే, నేపిడాలో రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా శోధిస్తున్నారు. సహాయక చర్యల్లో భాగంగా ఇప్పటికే ఆపరేషన్ బ్రహ్మను ప్రారంభించిన భారత్ మయన్మార్కు మరింత సాయాన్ని అందిస్తోంది. రెస్క్యూ ఆపరేషన్ కోసం భారత ఆర్మీకి చెందిన సిబ్బంది అధునాతన సామగ్రిని వినియోగిస్తున్నారు. నాలుగు కాళ్లుండే రోబోటిక్స్ మ్యూల్స్తో శిథిలాల కింద వెతుకుతున్నారు. నానో డ్రోన్లతోనూ అణు అణువు గాలిస్తున్నారు. సిబ్బంది వెళ్లలేని చోటికి వీటిని పంపి గాలిస్తున్నారు. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా భారత్ ఇప్పటికే 31 టన్నుల సామగ్రితో కూడిన C-17 globe master విమానాన్ని మయన్మార్కు పంపింది. మాండలేలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన భారత ఆర్మీ ఆసుపత్రికి అవసరమైన సామగ్రిని కూడా సరఫరా చేసింది. భారత సైన్యం ఆధ్వర్యంలోని ఫీల్డ్ ఆసుపత్రి భూకంప క్షతగాత్రులకు తన సేవలను కొనసాగిస్తోంది. భారత నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ ఘరియాల్ వందల టన్నుల ఆహారాన్ని తిలావా ఓడరేవుకు చేర్చింది. మరోవైపు క్వాడ్ దేశాలైన భారత్, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్ మయన్మార్ను ఆదుకునేందుకు ఇటీవల $20 మిలియన్ మానవతా సాయాన్ని ప్రకటించాయి. మొత్తం 118 మంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. గత నెల 28న రిక్టార్ స్కేలుపై 7.7 తీవ్రతతో సంభవించిన భూకంపం దెబ్బకు మయన్మార్ పూర్తిగా అతలాకుతలమైంది. ఈ క్రమంలో ఆ దేశానికి సాయం చేసేందుకు ప్రపంచ దేశాలు ముందుకొచ్చాయి. ఇటీవల బిమ్స్టెక్ సదస్సు సందర్భంగా థాయిలాండ్కు వెళ్లిన ప్రధాని మోదీ మయన్మార్లోని ప్రజలను ఆదుకునేందుకు భారత్ తరపున అన్ని విధాలా సాయం చేస్తామని బర్మా సైనిక ప్రభుత్వ అధినేత జనరల్ మిన్ అంగ్కు హామీ ఇచ్చారు.